Please share and subscribe for more updates. Pawan Kalyan నటించిన భారీ పీరియాడికల్ మూవీ హరి హర వీరమల్లు హెచ్హెచ్విఎం త్వరలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ప్రత్యేక ప్రీమియర్ షోలు జూలై ఇరవై నాలుగు నుంచి ప్రారంభం కానుండగా, టికెట్ ధరలు ఒక్కొక్కటిగా నిర్ణయించడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇది సాధారణం కాదు, ఎందుకంటే పుష్ప రెండు తొక్కిసలాట తర్వాత సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్పష్టంగా ప్రకటించారు, ఇకపై ప్రత్యేక షోలు లేకపోవడం, టికెట్ ధరలు పెంచకూడదని. అయితే ఇప్పుడు హెచ్హెచ్విఎం సినిమాకు మినహాయింపు ఇవ్వడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జూలై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు తేదీల్లో మల్టీప్లెక్స్ లో టికెట్లు రెండు వందల రూపాయలు అదనంగా, సింగిల్ స్క్రీన్లలో నూట యాభై రూపాయలు అదనంగా. ఇది న్యాయమా? ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రేవంత్ ప్రభుత్వం మాట తప్పింది. ఇది పూర్తిగా యుటర్న్ అని సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. ప్రజా భద్రతకి ప్రాముఖ్యత ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వాణిజ్య ప్రయోజనాలకే మొగ్గు చూపుతోంది అనే విమర్శలు ఎక్కువయ్యాయి. ఒకవైపు పవన్ అభిమానులు ఈ నిర్ణయానికి ఆనందం వ్యక్తం చేస్తుంటే, మరోవైపు సామాన్య ప్రేక్షకులు మాత్రం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదం నేపథ్యంలో ప్రభుత్వం తన స్థానం మరోసారి స్పష్టం చేస్తుందా, లేదా ప్రజా ఒత్తిడితో నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా? ఇది తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.